నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలోని పెంచలకోన ఏర్పేడు జాతీయ రహదారిపై క్రాస్ రోడ్ నుండి బంగారుపేట వరకు ఎంపీ నిధులతో ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ పనులను వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, తిరుపతి ఎంపీ గురుమూర్తి శిలాఫలకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరో వారం రోజుల్లో స్తంభాలు ఏర్పాటు చేసి లైట్లు వెలుగులకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి మున్సిపాలిటీ వార్డు కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కష్టపడి ఒక సచివాలయం తిరిగితే 20 లక్షలు ఇస్తున్నారు సీఎం గారు. మనం వెనకబడింది అని తెలిసి ఒక్కొక్క సచివాలయానికి 50 లక్షలు చేశారు. ఎందుకంటే 4 సంవత్సరాలు అభివృద్ధికి నోచుకోలేదు వెంకటగిరి నియోజకవర్గం. వెంకటగిరి టౌన్లో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. కానీ అడిగిన వెంటనే ఏదో ఒక రూపంలో ఇస్తారని ఈ విధంగా సచివాలయానికి 20 లక్షలు 50 లక్షలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇది ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా ఇవ్వాల జగన్మోహన్ రెడ్డి గారు. కొందరికి 25, 30 చేశారు, కొందరికి 40 చేశారు, కానీ 50 లక్షలు ఎక్కడ ఇవ్వాల. మన ఒక్క వెంకటగిరి నియోజకవర్గానికి ఇచ్చింది. దాన్ని సద్వినియోగపరుచుకుని ఈరోజు ప్రారంభోత్సవ వేడుక చేసుకున్నాం. సాయంత్రం కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీలవుతుంది. దానిలో భాగంగా టౌన్కి ఈ సెంట్రల్ లైటింగ్ అవసరం అని నేను రాకముందరే దీనికి శ్రీకారం చుట్టారు మన ఎంపీ గురుమూర్తి గారు. నేను వచ్చి కొంచెం ఫాలో అప్ చేసి త్వరితగతిన చేయాలని 87 పోల్లు వస్తున్నాయి మొత్తం. రైల్వే స్టేషన్ నుంచి టౌన్కి ఉన్న పోల్లు 99. అది ఆ రోజుల్లో ఒక సెంట్రల్ స్కీమ్ ఉండింది. ప్రతి ఊర్లో రైల్వే స్టేషన్ నుంచి టౌన్కి అనుసంధానించడానికి ఒక 4 లేన్ల రోడ్డు, దానిలో సెంట్రల్ లైటింగ్. భారతదేశం మొత్తంలో ఎక్కడైతే ఊర్లున్నాయో, ఎక్కడైతే టౌన్లు ఉన్నాయో ఈ విధంగా అవసరాలు గుర్తించి అది సెంట్రల్ స్కీమ్ కింద ఆ రోజు ఆ విధంగా చేయటం జరిగింది. మనకు రావటం మంచి పరిణామం. గుర్తుపెట్టుకోవాల్సింది అది సెంట్రల్ స్కీమ్ అని. ఇది ఈ 87 పోల్స్ కానీ హైవే మీద ఈ పోల్స్ రావడానికి కష్టపడ్డారు. ఇది ఏ స్కీమ్లోనూ లేదు. మన ఎంపీ గురుమూర్తి గారు ఢిల్లీలో సంబంధించిన మినిస్ట్రీస్ దగ్గర పోయేసి, సంబంధించిన ఆఫీసర్తో మాట్లాడి, సంబంధించిన మంత్రులతో మాట్లాడి సాధించి తీసుకువచ్చారు. అది ఇది వరకు ఉన్న తేడా. ఫాలోఅప్ చేశాను. ఫాలోఅప్ చేయటమే కాదు, ఆయన ఇంకోటి కూడా కోరటం జరిగింది. పెరియవరం మన రైల్వే గేట్ ఎప్పటి నుంచో మనకి ఇబ్బందిగా ఉంది. ఓవర్ హెడ్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయాలంటే ఎయిర్పేట దగ్గర అయిపోయింది, నెక్స్ట్ ఇది కూడా చేస్తామని రైల్వేస్ వాళ్ళ దగ్గర మాట తీసుకున్నారు. ఫారెస్ట్ వాళ్ళతో నేను ఇక్కడ లోకల్ గా మాట్లాడటం జరిగింది. వారు కూడా రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అయితే మాకేం ఇబ్బంది లేదన్నారు. సో త్వరలో మేము ఇద్దరం కలిసి దానికి కూడా మామూలుగా శంకుస్థాపన నేను ఇప్పుడు దాకా చేయలే, ప్రారంభోత్సవాలే. సో దానికి అవసరమైతే శంకుస్థాపన చేస్తాం, కానీ ప్రారంభోత్సవం మాత్రం ఒక సంవత్సరం, 1.5 సంవత్సరంలో చేసేస్తాం తప్పకుండా. ఇది వెంకటగిరి ప్రజలకు ఇస్తున్న మాట, హామీ. వెంకటగిరి నియోజకవర్గానికి, వెంకటగిరి టౌన్ కి మరీ ముఖ్యంగా చేయాల్సింది ఎంతో ఉంది. అది సెంట్రల్ నిధులా, స్టేట్ నిధులా, మా జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా పట్టుకొని తీసుకువచ్చి రాబో 5 సంవత్సరాల్లో తిరిగి వైఎస్ఆర్ ప్రభుత్వం రాబోతుంది. మన ఎంపీగా తిరిగి గురుమూర్తి గారు ఉంటారు. నేను కొత్తగా ఈ ఇక్కడ ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఉండి కలిసి పనిచేసి అభివృద్ధి అంటే ఏంటో వెంకటగిరి ప్రజలకు మరొకసారి చూపిస్తాం. ఇది వరకు అభివృద్ధి అనేది చూశారు ప్రజలు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, నేదురుమల్లి రాజలక్ష్మి గారి హయాంలో ఒక 15 సంవత్సరాలు ఆగిపోయింది, ఇంకా వెనక్కి పోయింది. ఆ 15 సంవత్సరాలు కూడా కవర్ చేస్తూ అభివృద్ధిని మేమిద్దరం పరిగెత్తిస్తామని ప్రజలకు మాటిస్తూ ఒక వారం 10 రోజుల్లోనే ఈ లైట్లు కూడా, ఇది శంకుస్థాపన స్టోన్ కాదు, ప్రారంభోత్సవ స్టోన్ కాదు, కానీ 10 రోజుల్లోనే పోల్స్ కూడా రెడీ అయ్యి ఒక 2-3 వారాల్లో లైట్లు కూడా ఎలగటం మొదలు పెడతారు.
ఈరోజు వెంకటగిరికి ఎంతో ముఖ్యమైనటువంటి సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఈరోజు ప్రారంభించుకున్నాము. పనులు ప్రారంభించుకున్నాము. రామ్ కుమార్ అన్న ప్రతినిత్యం దీని గురించి ఫాలో అప్ చేస్తూనే ఉంటారు. రామ్ కుమార్ అన్న ప్రతినిత్యం ఈ సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ గురించి ఎప్పుడు ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాడు, ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు వచ్చిందని. ఫైనల్ గా శాంక్షన్ అయ్యి ఈరోజు కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఆల్మోస్ట్ 1.5 కిలోమీటర్ స్ట్రెచ్ ఇది. ముఖ్యంగా ప్రధానంగా ఈ రహదారికి ఇరువైపు ఉండే వెంకటగిరి నగరం కాస్త విస్తరణ పడుతూ పోతూ ఉంది, అభివృద్ధి చెందుతూ పోతుంది. కాబట్టి సో ప్రయాణికులకు కావచ్చు, వెంకటగిరి పట్టణ వాసులకు కావచ్చు, ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా క్లియర్గా ఉండడానికి సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంత త్వరగా సాధ్యమైందంటే క్రెడిట్ అంతా రామన్నకే. ప్రతి నిత్యం ఏమైంది, ఏమైంది, ఏమైందని ఫాలో అప్ చేస్తూనే ఉంటాడు, ఏదైనా పని పట్టుకున్నారు. Ultimately happy. Thank you.